హలో అండి, అందరు బాగున్నారా? రాత్రి మిగిలిపోయిన అన్నంతో మనము మామిడికాయ పులిహారం చేద్దాము. ఈ మామిడికాయ పులిహారం ఉదయం పూటకి బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది మామిడికాయ పులిహారం. రాత్రి మిగిలిన అన్నం, ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నాన్ని తీసి ఇలా పొడిగా చేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత ఒక మామిడికాయ, చిన్న మామిడికాయ తీసి పొట్టు తీసుకొని బాగా తురుముకోవాలి. తురిమిన మామిడికాయని, మామిడికాయ తురుము ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇదిగోండి, చిన్న మామిడికాయకి ఎంత తురుము వచ్చింది నాకు. పులుపు సరిపోతుంది దానిలోకి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ కాగబెట్టి తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని రెండు ఎండుమిర్చి వేసుకొని మజ్జిగ తుంపి బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తగినన్ని పోపు దినుసులు వేసుకొని దోరగా వేయించుకొని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది కదా, ఈ వేగిపోయిన ఈ పోపులో తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి. తర్వాత దీనిలోనే పసుపు వేసుకోవాలి. బాగా వేయించిన తర్వాత అన్నముని వేసుకోవాలి. ఈ అన్నం వేసిన తర్వాత కలుపుకుంటూ తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మంచి మామిడికాయ పులిహారం రెడీ అయిపోతుంది. అంతేనండి. ఇప్పుడు గిన్నెలోకి పులిహారం, వేడి వేడి మామిడికాయ పులిహారం రెడీ అయిపోయింది. టేస్టీ పులిహారం అండి ఇది. అంతేనండి.